నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Karthika పౌర్ణమిని పురస్కరించుకుని కాజీపేట రైల్వే సాయిబాబా దేవాలయంలో సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేద పండితులు కిరణ్ శర్మ ఆధ్వర్యంలో ముప్పై ఐదు జంటలు నిష్ఠతో వ్రతాన్ని ఆచరించారు. ఈ సందర్భంగా భక్త మహాశయులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వ్రత జంటలకు, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఓం నమో శ్రీ సత్యనారాయణ స్వామి భక్త శైలకు భక్త శైలకు జబర్దస్త్ టీవీ భక్త మహాశైలందరికీ కూడా కార్తీక పౌర్ణమి యొక్క శుభ శుభాకాంక్షలు. అందరిగా ఆయన పరమేశ్వరుని సత్యదేవుని అనుగ్రహం ఐశ్వర్య ఆయుర్తో మన కోరుకుంటూ దీవిస్తూ, ఇక్కడ కాజీపేట రైల్వే కాంప్లెక్స్ లోని శ్రీ షిరిడి సాయికృష్ణ అద్దాల మందిరంలో ప్రతి సంవత్సరం కూడా, అంటే ఇక్కడ ప్రతిష్టాపన జరిగి పద్దెనిమిదవ సంవత్సరం, పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రతి కార్తీక పౌర్ణమికి అంగరంగ వైభవంగా సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు, అన్నప్రసాద వితరణలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన మందిరంలో మందిరంలో సామూహిక వ్రతాలు జరిగాయి. దానిలో దాదాపు ముప్పై ఐదు జంటలు కూడా పాల్గొని ఆ స్వామి యొక్క సంపూర్ణగ్రహానికి పాత్రులయ్యారు. అలాగే ఇక్కడ ప్రతి గురు పౌర్ణమి, దత్త జయంతి, మార్గశిర పౌర్ణమి రోజు జరిగే దత్త జయంతి అంగరంగ వైభవంగా కూడా అభిషేకాలతో, మహా అన్నప్రసాదంతో ప్రతి గురువారము కూడా ఇక్కడ అభిషేకాలు, నిత్యాభిషేకాలు, నిత్యాన్నదానాలు జరుగుతున్నాయి. పిల్లలు లేని వారికి పిల్లలు, ఉద్యోగాలు, బయట దేశాలకు వెళ్ళే వాళ్ళకు వీసాలు అన్నీ కూడా ఇక్కడ గత సంవత్సరాలుగా అడిగినవన్నీ కూడా ఆ సాయినాథుని అనుగ్రహంతో సత్యనారాయణ, ముఖ్యంగా పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ వారి వారి కోరికలను స్వామివారు తీరుస్తూ ఉన్నారు. అందుకే సంవత్సరం నలుగురితో మొదలుపెట్టింది మనకి ఇక్కడ నలభై నలభై మంది సమయ అంతే స్థితితో ఉండగా అంతమందితో ముప్పై ఐదు నలభై మందితో ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగడం, తదన మహా అన్నప్రసాద వితరణ చేయడం కూడా జరుగుతుంది. ఇలా అందరికీ ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం ఉండాలని, సత్యదేవుని సంపూర్ణ అనుగ్రహం ఉండాలని ఖమ్మం టీవీ వాళ్లకు, జబర్దస్త్ టీవీ వాళ్లకు కూడా వారి వారి వారికి దినదినాభివృద్ధి జరగాలని మనసారా దీవిస్తూ కోరుకుంటూ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి యొక్క శుభాకాంక్షలు. స్వస్తి.
సత్యదేవ సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు భూతాన్యం ఆయుష్యం కరోతు మా సిద్ధిరస్తు శుభమస్తు ఐశ్వర్య.
కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఎటుపోయినాయి అన్ని? జరగండి.
ప్రియామ జగద్యోపినేమ పరమాత్మేమ అసురాంతగాయమ సర్వలోకనామాంతకామ అనంతామ అనంత విక్రమాయమ మాయాధారమ నిరాధారమ సర్వాధారమ ధరాధారమ నిష్కలంకాయమ నిరాభాసమ నిష్ప్రపంచామ నిరామాయమ సేవే. వరుణుడు వరుణుడు ఓం ఇమం మే వరుణ ప్రియామ జగద్యోపినేమ పరమాత్మేమ అసురాంతగాయమ సర్వలోకనామాంతకామ అనంతామ అనంత విక్రమాయమ మాయాధారమ నిరాధారమ సర్వాధారమ ధరాధారమ నిష్కలంకాయమ నిరాభాసమ నిష్ప్రపంచామ నిరామాయమ సేవే.
టాప్ లో సెంటర్, టాప్ లో సెంటర్.